ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వము బీసీల పక్షాన నిలబడి వాళ్ళకందరికీ మేము ఉన్నామంటూ భరోసా కల్పిస్తూ వాళ్ళకి రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లను మన అసెంబ్లీ ద్వారా అక్కడ మంజూరు చేపించి, అదేవిధంగా అసెంబ్లీ ద్వారా అక్కడ ఈ బిల్లును ఆమోదింప చేసి వాళ్ళకందరికీ న్యాయం చేస్తామని అక్కడ రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది కదా. దానికోసం ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి వాళ్ళకు ఫైట్ చేసి వాళ్ళతో ధర్నా చేసి వాళ్ళు చెయ్యనప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము స్పెషల్గా జీవోను అక్కడ సవరణ చేసి ఈ యాభై రెండు శాతం బీసీలను ఇక్కడ రిజర్వేషన్లను ఇస్తున్నామని తెలపడంతో ఈరోజు ముదల్ కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు వేణుగోపాలాచారి గారు, అదేవిధంగా మాజీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారు ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి అక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా వేణుగోపాలాచారి గారు, నారాయణరావు పటేల్ గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం, పేద మధ్యతరగతి వాళ్ళ కోసము కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ అందుబాటులో ఉండి మీ యొక్క సేవలకు మీకు సేవ అందిస్తూ అదేవిధంగా మీ అందరికీ ఎలాంటి కష్ట నష్టాలు ఉన్నా మేము ఉంటామని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వంద సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటివరకు బీసీ రిజర్వేషన్ల గురించి ఎవరు కూడా ఆలోచించలేదు. సెంట్రల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ దీని గురించి ఈ బీసీ రిజర్వేషన్లను తప్పుదోవ పట్టిస్తూ వస్తున్నది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రమే బీసీల పక్షాన ఉండి వాళ్ళకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో రేపటి రోజు మంత్రులు, మినిస్టర్లు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు బీసీలు ఉండాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ బీసీ బిల్లును చట్టసభలో సవరణ చేయడం జరిగిందని తెలిపారు.
రెండు సంవత్సరాల్లో దాదాపు అన్ని హామీలు నెరవేర్చడమే కాకుండా మరి మూడు నాలుగు దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న మరి Mala reserve Madiga reservation supreme court order ఇచ్చిన తర్వాత ఎవరి నిష్పత్తిలో తామాషా ప్రకారంగా అటు మాదిగలకు కానీ మాలకు కానీ అదేవిధంగా మాదిగ ఉపకులాలకు కానీ సుప్రీంకోర్టు రిజర్వేషన్ ప్రకారంగా మరి అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకు ఆ తామాషా ప్రకారంగా వాళ్ళకు చేయటము. అంతేకాకుండా సమాజంలో మరి ఏడు దశాబ్దాలుగా కృష్ణ లాంటి నాయకులు కానీ బీసీ సంఘాలు కానీ ఎప్పుడు కూడా మరి ఓటు బీసీలది మరి సీట్లు మీవా అని చెప్పేసి మనం ఇప్పటికీ గోడల మీద కనపడుతుంటాయి. అటువంటి తెరదించడానికి మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి రాహుల్ గాంధీ సూచనతోటి ముఖ్యమంత్రి గారు స్వయంగా రెడ్డి అయినప్పటికీ అగ్రకులాలైనప్పటికీ కూడా ఉత్తమ్ కుమార్ గారు అగ్రకులాలైనప్పటికీ కూడా బీసీల మీద ఈ పార్టీకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నది కనుకనే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ మరి పెట్టడమే కాకుండా దానికి ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా గవర్నర్కు పంపినప్పటికి కూడా ఆమోదం తెలపకుంటే మొన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకొని నిన్న ఏకగ్రీవ తీర్మానం కూడా చేసిన ఘనత ఈరోజు దేశంలో మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ నాయకత్వానికి దక్కింది. కనుక ఈరోజు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, బీసీ సంఘాలు కానీ అదేవిధంగా బీసీ ఇతర రాజకీయ పార్టీలు కానీ ఎవ్వరు కూడా నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ కాలేదు అని అపోహ పెట్టుకోకుండా ఈరోజు కోర్టు కోకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పరుచుకొని కొత్త అధ్యాయానికి కాంగ్రెస్ పార్టీ అయితే తెరదీస్తుందో దాన్ని ఖచ్చితంగా బీసీలు వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, చిత్తశుద్ధి ఉన్నది కనుకనే ఈ ప్రభుత్వానికి అటు క్యాబినెట్ తీర్మానం పెట్టడం జరిగింది, అడాగ్గా బిల్లు పెట్టడం జరిగింది. మరి ప్రైమ్ మినిస్టర్ గారికి రెండుసార్లు కలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ధర్నా మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులందరూ కూడా, ఇన్ఛార్జీలు అందరూ కూడా ఢిల్లీలో ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ చేసినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్రంలో ఉన్న పార్టీ మోడీ గారు నైన్త్ షెడ్యూల్లో ఇప్పటికి కూడా ఇంక్లూడ్ చేయకుండా మీరు సుప్రీంకోర్టు అరవై శాతం దాటవద్దన్న దాని నిబంధనగా ఇప్పటికే అరవై యాభై శాతం దాటింది. ఎందుకంటే ఓబీసీకి టెన్ పర్సెంటే ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అని చెప్పేసి టెన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. అంతకుముందే ఎస్సీ ఎస్టీ ఓ కలిపేసి బీసీ కలిపేసి మరి ఇరవై మూడు నుంచి నలభై యాభై శాతం దాటింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇరవై మూడు శాతం రెస్ట్రిక్ట్ చేసి యాభై శాతం మించకుండా చేసింది. కనుక ఈరోజు బీసీలను గతంలో ఎన్నో పార్టీలు మోసం చేశాయి. కానీ రేవంత్ అన్న ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిగా బీసీలు ఖచ్చితంగా చట్టసభల్లో ఉండాలి, బీసీలకు రాజ్యాధికారం కావాలనే ఉద్దేశంతో ఈరోజు క్యాబినెట్ తీర్మానం చేయకుండా చేయకు కాకుండా అసెంబ్లీలో కూడా ఈరోజు మూజువాణితోటి బిల్లు ఆమోదింపజేసినందుకు ఈరోజు మరి ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ మహేష్ గౌడ్ గారికి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ఈ సందర్భంగా రైతుల తరఫున మరి బీసీల తరఫు పక్షాన మరి ఇన్ఛార్జ్ నారాయణ పట్ల గారి నాయకత్వంలో ఈరోజు పాలాభిషేకం కూడా చేయడం జరిగిందని మనం చేస్తున్నాం.
డిక్లరేషన్ సందర్భంగా ఖర్గే గారు, సిద్ధరామయ్య గారు ఏదైతే డిక్లరేషన్ ఎన్నికల్లో హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా రాహుల్ గాంధీ ఆదేశానుసారం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి అంతేకాకుండా మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, కులగణన జనగణన సబ్ కమిటీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ మన తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టి దేశానికే కనువిప్పుగా రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. తెలంగాణ రోడ్ రోల్ మోడల్ అని ఢిల్లీలో ఈయన ద్వారా స్పీచ్ కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రతినిధుల సమక్షంలో ఏ రకంగా మీరు రోడ్ మా రోల్ మోడల్ చేశారో ఆ రకంగా దీనికి అమలు చేసిన మన భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మరి అంతేకాకుండా దీన్ని అనుసరించి మాకు చెడ్డ పేరు వస్తుందని ఎప్పటి నుంచో రాహుల్ గాంధీ పది సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నారు. బీజేపీ ప్రభుత్వం దీన్ని వచ్చి దిగి వచ్చి ఇక్కడ కాంగ్రెస్కు మంచి పేరు వస్తుందని ఉద్దేశంతో భయపడి దానికి ఇరవై ఏడు వరకు కులగణన చేయాలని సాలి సాలనంత బడ్జెట్ కూడా వాళ్ళు కేటాయించారు. కానీ వాళ్ళ మనుషులు ఉంటే ఇమీడియట్గా వాళ్ళ దగ్గర దేశం మొత్తం యంత్రణ ఉంది, దాన్ని ఉపయోగించుకొని చేయకుండా దశల వారీగా దానికి కాలాప్రాయమం చేస్తే ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు వాళ్ళు పొడిగించడం జరిగింది. మరి అంతేకాకుండా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏబిసిడి వర్గీకరణ కూడా మన దగ్గర రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేపట్టడం జరిగింది. మరి నిన్న మీరు చూశారు, కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ యాభై శాతానికి చేసి ఒక కటాఫ్ పెట్టడం జరిగింది. దాంతో ఇరవై మూడు శాతంతో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఆ నష్టం జరిగింది. ఆ నష్టం జరగొద్దని మనం ఎన్నికల హామీ ఇచ్చినాం కాబట్టే నిన్న పొన్నం ప్రభాకర్ గారు బీసీ మంత్రి అందరికీ రిక్వెస్ట్ చేశారు, మనం హౌస్ మొత్తం ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపితే బాగుంటుందని. అందరు ఫ్లోర్ లీడర్లకు ఉత్తరం రాసిన తర్వాత గవర్నర్ పొద్దున కలుస్తామంటే బీజేపీ వాళ్ళ మనసులో లేకుండా బీజేపీ వాళ్ళు ఇవాళ గవర్నర్ కలవడానికి వెళ్ళలేదు. అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చారు. ఏదేమైనా మనం ఆశిద్దాం, హైకోర్టు తీర్పు ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు మనకు బీసీలందరికీ న్యాయం జరుగుతుంది తప్పకుండా సీట్లలో. రోజు రాబోయే రోజుల్లో మీరు చూశారు, కర్ణాటకలో బీసీ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈరోజు బీసీలకు కూడా అవకాశం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ కల్పించింది. ఎప్పుడు కూడా వేరే పార్టీలో బీసీలకు అంత ప్రాధాన్యత లేదు. కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా బీసీలకు అనుకోండి, ఎస్సీలకు అనుకోండి, మైనార్టీలు అనుకోండి, వెనుకబడ్డ వర్గాలందరికీ సరి అయిన ప్రాతినిధ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో పార్టీ ఆదేశం కూడా హరిప్రసాద్ గారు నాకు మూడు నాలుగు సార్లు మెసేజ్ చేశారు, కాన్స్టిట్యున్సీలో ఒకచోట మీరు పాలాభిషేకం చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం నేను చెప్పకుండానే మా రమేష్ పార్టీ మండల అధ్యక్షుడు అది ఈరోజు నెరవేర్చడం జరిగింది. కాబట్టి బాసర్ పార్టీ అధ్యక్షులకు, టౌన్ మరి మండల అధ్యక్షులు రమేష్ గారికి, మరి ఇక్కడ నాతో పాటు వచ్చిన ముదోల్ మండలము, బాసర్ మండలం అందరు సోదరులందరికీ తప్పకుండా మనం పాజిటివ్గా ఆలోచించి ఈ బీసీ రిజర్వేషన్ తప్పకుండా అమలు పరచడానికి మనం సుప్రీంకోర్టులో కూడా కేసు వేసాం. అది కూడా పాజిటివ్గా ఉన్నది. నిన్న అసెంబ్లీలో చెప్పారు పొన్నం ప్రభాకర్ గారు. బెంచ్ బెంచెస్ తోటి మాట్లాడినాం మేము, మనకు పాజిటివ్ వస్తుంది. మరి జయలలిత గారు అటు గతంలో ఇట్లనే గట్టిగా కొట్లాడి పోరాటం చేసి అరవై శాతం రిజర్వేషన్ ఆమె కల్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ గట్టి నాయకత్వం కావాలా. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో కులాలకు బీసీ నాయకులు చేశారు. వీళ్ళు బంజా బంజా లింగాయత్ సమాజ్ ఉన్నది, మరాఠా సమాజ్ ఉన్నది, బీసీబీలో ట్వంటీ ఫైవ్ సీరియల్ నెంబర్గా తీసుకున్నారు. అంటే అప్పుడు ధైర్యంగా చేసే నాయకులు ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా బీసీలో చాలామంది కులాలకు రాజశేఖర రెడ్డి పీరియడ్లో చేర్చడం జరిగింది. మరి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వంలో చాలామంది మనం సెంట్రల్ గవర్నమెంట్ నష్టం వస్తుంది మనకు, బీసీ చేర్చిన తర్వాత కూడా ఓబీసీ కావడం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగంలో వాటా వస్తలేదని ఎంతమంది పోరాటం చేసినా ఎవరు చేసినా నేను కూడా వెంకయ్య నాయుడు గారికి వాళ్ళ బీజేపీ పెద్ద పెద్ద బండారు దత్తాత్రేయ గారికి రిప్రజెంటేషన్ ఎన్నోసార్లు ఇచ్చాను. సంతోష్ గంగవారు కూడా వస్తే మన బీబీ పటేల్ లింగాయత్ సమాజం నుంచి ఆయన కూడా ఎన్నోసార్లు నేను ఆయన దగ్గర వెళ్ళి పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మొన్న కూడా నేను చెప్పినా, నీకు మంచి అవకాశం వచ్చింది, నువ్వు బీజేపీలో పోయినావు టీఆర్ఎస్ నుంచి, ఆ అవకాశానికి ఉపయోగించుకొని నీకు సమాజం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని కొన్ని కొన్ని సందర్భాలు ఎట్లుంటాయంటే కొంతమంది నిన్న అసెంబ్లీలో చెప్పిండ్రు కొన్ని సమస్యలు రాహుల్ గాంధీ మోదీ గారు ఛాయ్ తీసుకుంటే అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయని చెప్పిండ్రు. కానీ రాహుల్ గాంధీ గారిది దశ దిశ వేరే, మోదీ గారిది దిశ వేరే, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది. మీరు వాళ్ళ దిశ నిన్ననే చూపించిండ్రు, వాళ్ళు నిన్న వస్తున్నారు, ఇవాళ గవర్నర్ దగ్గర రాలేదు. మరి వాళ్ళకి ఎంతవరకు అది చిత్తశుద్ధి ఉంది? ఏదేమైనప్పటికీ మన ముఖ్యమంత్రి గారు అనుకోండి, ఉప ముఖ్యమంత్రి గారు అనుకోండి, భట్టి విక్రమార్క అనుకోండి, పొన్నం ప్రభాకర్ గారు అనుకోండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అనుకోండి, వాళ్ళకి ధైర్యం చేసి ఈరోజు మనకు కులగణన విషయం అనుకోండి, ఏబిసిడి వర్గీకరణ అనుకోండి, ఈ B C forty two percent reservation చేప చేపట్టినందుకు మీ అందరి తరఫున ముదోల్ నియోజకవర్గ బీసీ సోదరుల తరఫున వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ
జై కాంగ్రెస్.
చాలు.